హాయ్ అండి, హలో అందరికీ, welcome back to our channel Vlogs with Jyothi. ఈరోజు అయితే సండే అనమాట. సండే Vlog అండి. మార్నింగే ఫైవ్ థర్టీకే ఫైవ్కే లేచాను. మొత్తం అయితే క్లీన్ చేసుకొని ముగ్గు అయితే పెట్టేసి బయట ఇంకా ఇంట్లో క్లీన్ చేసేద్దామని వస్తున్నాను. ఈ లోపల బయట అంతా క్లీన్ చేసుకున్న తర్వాత ఇంకా ఫ్రెష్ అయిపోయామన్నమాట. ఇంకా బా ఊరికైతే బయలుదేరుతున్నాం మేము ఇప్పుడు. మా చిన్నోడు, నేను, మా హస్బెండ్ వెళ్తున్నాము. మా పెద్దోడు అయితే రావట్లేదు. టూ డేస్ స్కూల్ ఉంది. సో స్కూల్ అయితే కంప్లీట్ చేసేసుకొని వస్తా అన్నారు. సరే అని వాళ్ళ పెద్దమ్మ వాళ్ళ ఇంటి దగ్గర వదిలేసి వచ్చాము. ఇంకా మేమైతే ముగ్గురు రెడీ అయ్యి స్టార్ట్ అయ్యి బయలుదేరుతున్నాం అనమాట. ఇప్పుడు మార్నింగ్ ఎక్కడికైనా వెళ్ళాలంటే ఈ లగేజు ఇల్లు సర్దడంతోనే టైం అయిపోతుందండి. ఈ వెళ్ళడం పక్కన ఉంచితే మొత్తం అలా ఇల్లు మొత్తం అలా క్లీన్ చేసుకునేసరికి టైం అయిపోతుంది అనమాట. సో నేను మాకైతే ఫైవ్కి లేచిన ఎయిట్ అయిపోయింది అనమాట. ఇగో ఇది చూడండి ఎంత లగేజ్ ఉందో. ఇదంతా కార్లో పెట్టేసుకొని ఇప్పుడైతే స్టార్ట్ అయిపోయాం మేము. ఇంకా దారిలో చిన్నోడు ఉన్నాడు కదా, టిఫిన్ కావాలని చెప్పాడు. సో వాడి కోసం ఇంకా మాకు కూడా ఆకలేస్తుంది. మార్నింగ్ మార్నింగే లేచాం కదా, సో అందుకనేసి ఇంకా ఇడ్లీ తిన్నామన్నమాట. చూడండి ఇడ్లీ చట్నీ తింటున్నాము. ఇక్కడ ప్లేట్లోనే ఇస్తారనమాట టిఫిన్. కార్లోనే తినేస్తున్నాం అనమాట. అక్కడ హోటల్లో కూడా తినలేదు. మా చిన్నోడైతే ఇడ్లీ తింటున్నాడు, నేను కూడా ఇడ్లీనే తింటున్నాను, పక్కన కూర్చున్నాను. సో వాడేమో నాకు తినిపిస్తున్నాడు అనమాట, తినమ్మా అనేసి. ఇంకా పలావ్ కూడా తిన్నాము కొద్ది కొద్దిగా తినేసి మళ్ళీ స్టార్ట్ అయిపోయామన్నమాట. ఇంకా మా చిన్నోడు ఎలా తింటున్నాడు చూడండి. తిన తినాలని లేదు కానీ వాడికి ఏదో తినాలని తింటున్నాడు అంతే. సో ఇప్పుడైతే ఇంకా స్టార్ట్ అయిపోయామన్నమాట. టెన్ థర్టీ లెవెన్ కల్లా వచ్చేసాము ఇంటికి. చూడండి మేము తెచ్చిన సరుకులు అనమాట ఇవి. టెంకాయలు, అరటి పళ్ళు ఇవన్నీ తీసుకొచ్చామన్నమాట. ఇంకా ఫంక్షన్ ఉంది కదా, పెళ్లి కోసం వంట చేయడానికి, పూజకి అన్నిటికీ వస్తాయనేసి తీసుకొని వచ్చాము ఒకేసారి వచ్చేటప్పుడు కార్లోనే. ఇంకా లోపలికైతే వెళ్తున్నాం. సో ఇలా ఉందన్నమాట. ఇంకా సర్దుతున్నారనమాట. చూడండి కిచెన్ ఎలా ఉంది మొత్తం. అదంతా కిచెన్ కంపార్ట్మెంట్ అంతా క్లీన్ చేశారు అనేసి కింద పెట్టేశారనమాట మొత్తము. ఇంకా అమ్మ అయితే చపాతీ చేసింది. ఇంకా మేము ఇడ్లీ తిన్నాంలే అనేసి ఏం తినలేదు వచ్చిన తర్వాత. చూడండి ఇంకా ఇవన్నీ సర్దుతున్నారనమాట. పెళ్ళిళ్ళ కదండి, సో ఇలానే ఉంటుందన్నమాట. గోల గోలగా సందడి సందడిగా ఉంటుందన్నమాట. దేవుడు పూజ చేయడానికి ఇలా చిన్నగా చేసుకున్నారనమాట. అంతే, ఈ విధంగా ఉంది.
సర్దేస్తాం అనమాట ఇంక ఈవినింగ్ లోపంతా. ఇది ఇది వచ్చేసి రూమ్. మా అమ్మ బయటకు వెళ్ళడానికి అయితే రెడీ అయిపోతుంది అనమాట. బయటికి వెళ్ళడానికంటే ఎక్కడ కాదండి, ఈరోజు సండే కదా, సో మా అమ్మ చర్చికి వెళ్తుంది అనమాట. అందుకోసం హడావిడిగా బయలుదేరి వెళ్ళిపోతుంది. ఇక్కడ మా చిన్నోడు అల్లరి చూడండి, ఉప్పు దొరకట్లేదని రాళ్ళు ఉప్పు తీసుకొని దాన్ని ఇలా నూరి తినడానికి వేసుకుంటున్నాడు అనమాట. ఇంత అల్లరి చేస్తున్నాడు. ఇది బయట కాంపౌండ్, లోపల నుంచి తీసాను. ఈ విధంగా ఉంటుందన్నమాట ఇల్లు. ఇంత గలీజ్ చేస్తున్నాడు చూడండి మా చిన్నోడు అల్లరి అయితే మామూలుగా లేదు అసలు. వచ్చినప్పటి నుంచి చూడండి ఎలా ఎక్కేస్తున్నాడో, పైకి ఎక్కుతున్నాడు అనమాట. దిగరా అన్నా దిగట్లేదు వాడు. ఇక్కడికి వస్తే చాలా అల్లరి చేస్తాడు. మేము కూడా ఇక్కడ పిల్లలు వచ్చిన తర్వాత ఫ్రీగా వదిలేస్తాం అనమాట, ఆడుకోండి అనేసి. ఇది వచ్చి బ్యాక్ సైడ్ అండి. చెట్లు ఉన్నాయి కానీ అన్నీ కొట్టేశారు. కరివేపాకు తీసుకుందామని వచ్చాను, అరటి చెట్లు మాత్రమే ఉన్నాయి ఇక్కడ. ఇక్కడ చూడండి మా చిన్నోడు, నేను కిచెన్లో కుకింగ్ చేస్తుంటే ఉక్క పెడుతుందంటే అది ఇసనకర్ర తీసుకొచ్చి వీస్తున్నాడు అనమాట. అలాగా ఇంకా పప్పు అయితే చేసేస్తుంది, పప్పు అయితే చేస్తున్నా. అమ్మ చర్చికి వెళ్ళింది కదా, సో నేనైతే కుకింగ్ చేసేసి ఇదంతా క్లీన్ చేద్దామనేసి చేసేస్తున్నాను.
చెప్పు, నీ పేరేం పేరు చిన్ని?
ఇక్కడ చూడండి మా అన్నయ్య కూతురు ఏదో
చెప్పు.
జానిత.
చెప్తుంది అడుగుతుంటే.
ఎవరు పెట్టింది నీకు ఆ పేరు?
అత్తమ్మ.
అత్తమ్మ ఎవరు?
నువ్వు.
ఏం తాగుతాండేది నువ్వు?
జూ జ్యూస్ స్మూతీ.
జ్యూసా?
పెళ్ళికి కావాల్సిన సరుకులన్నీ వచ్చేసాయి అనమాట. అవన్నీ ఇప్పుడు జోడించుకుంటున్నాము. మా అమ్మ తీసి తీసి పెడుతుంది. సో ఇలా పెట్టేసుకున్నాం. ఇంకా నా తమ్ముడు నేను స్టిక్కర్స్ అయితే అంటిస్తున్నాం అనమాట. ఇలా ఇప్పుడైతే ఈ వీడియో ఇంత టైం చేస్తున్నానండి. చూడండి స్టిక్కర్స్ ఎంత బాగున్నాయో. ఇప్పుడే వీడియో లెంత్ అయిపోయింది. వీడియో కనుక నచ్చినట్లయితే లైక్, షేర్ చేయండి, కామెంట్ కూడా చేసి సబ్స్క్రైబ్ కూడా చేసేసుకోండి.